అవి వచ్చి పొట్టి పట్టినాన్ని తిని మిగిలినవి తెంచి కొరికి మట్టిలో పారేసి పడుకున్నాయి. పాపం మర్నాడు ఉదయం మంగలి వచ్చి తోట చూసి ఏడ్చేశాడు. చెట్టుని ఒక్క కాయ కూడా లేదు. ఒక మూలన మాత్రం గుమ్మడి పాదుకు ఒక గుమ్మడికాయ ఉంది. అది ఆకులు మూసి ఉండటం వలన కనిపించడం లేదు. నక్క చేసిన మోసానికి దాన్ని దండించాలి అనుకున్నాడు మంగళి. ఇంట్లో నుండి మంగలి కత్తులు తీసి బాగా సానపట్టి గుమ్మడికాయకి చుట్టూ కట్టాడు. ఆ కత్తులు కనిపించకుండా ఆకులు అడ్డం పెట్టి ఇంట్లో నిద్రపోయాడు. మర్నాడు తీరిగ్గా నక్క పచ్చింది. దానికి బాగా ఆకలి వేస్తుంది. తోటలో కాయలన్నీ తోటి నక్కలు ఇదివరకే పాదుచేశాయి. తోట అంతా గాలించడం మొదలుపెట్టింది. ఆఖరికి ఆ గుమ్మడికాయ కనిపించింది. నక్క ఒక్కసారిగా గుమ్మడికాయ మీద దూకింది. ఇంకేముంది, దాని ఒళ్లంతా తెగి రక్తం కారడం మొదలైంది. కాళ్లు ఈడ్చుకుంటూ పోయి ఒక రాతిమీద కూర్చుంది. చాలాసేపటి వరకు రక్తం కారుతూనే ఉంది. ఇంకెప్పుడూ ఇలాంటి తప్పు చేయకూడదని మనసులో అనుకున్నది. మంగళిని తిట్టుకుంది. ఎన్ని తిట్టినా ఎవరిని తిట్టినా దాని నొప్పి తగ్గుతుందా? రక్తం కారకుండా ఉంటుందా? రక్తం కారటం ఆగిన తరువాత బయలుదేరదాం అనుకున్నది. కాని ఆ రక్తం ఎండి గడ్డకట్టి అందులో ఇరుక్కుపోయింది. నక్కకి మంగళి మీద కోపం వచ్చింది. నన్ను ఇక్కడి నుంచి బయటకురాని వీడి పని పట్టకపోతే అని శపథం చేసింది పాపం.